మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Tollywood Star Hero Prabhas కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడి సినిమాతో మరో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు. ఈ సినిమా టైటిల్స్ సమయంలో ప్రభాస్ పేరు శ్రీ ప్రభాస్ అని రావడంతో కొంతమంది ప్రభాస్ పేరు మార్చుకున్నారా అనే సందేహాలను వ్యక్తం చేస్తున్నారు. అయితే వాస్తవం ఏంటంటే కల్కి సినిమాలో కమల్, అమితాబ్ టైటిల్స్ కు ముందు కూడా శ్రీ అని ఉంది. కేవలం గౌరవంతో ఆ విధంగా పెట్టారే తప్ప ప్రభాస్ పేరు మారలేదు. మరోవైపు కల్కి సినిమా ఈ ఏరియా ఆ ఏరియా అనే తేడాల్లేకుండా కలెక్షన్ల విషయంలో అదరగొడుతోంది. ఓవర్సీస్ లో ఈ సినిమా సాధిస్తున్న కలెక్షన్ల గురించి ఈ సినిమా ప్రభంజనం నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని తెలుస్తోంది. కల్కి సినిమాను రెండుసార్లు, మూడుసార్లు చూస్తే తప్ప ఈ సినిమాకు సంబంధించిన కొన్ని విషయాలు అర్థం అయ్యే అవకాశం అయితే ఉండదని చెప్పవచ్చు. Tollywood Star Hero Prabhas ఇతర భాషల్లో సైతం మార్కెట్ ను మరింత పెంచుకోవాలని అభిమానులు కోరుకుంటున్నారు. ప్రభాస్ భవిష్యత్తు సినిమాలు మూడు వందలు కోట్ల రూపాయల నుంచి నాలుగు వందలు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారని సమాచారం అందుతోంది. ప్రభాస్ కెరీర్ ను జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటున్నారని కామెంట్లు వ్యక్తమవుతూ ఉండటం గమనార్హం. ప్రభాస్ సాధించిన సక్సెస్ ను టాలీవుడ్ ఇండస్ట్రీ సైతం సెలబ్రేట్ చేసుకుంటోంది. ప్రభాస్ పారితోషికం నూట ఇరవై నుంచి నూట యాభై కోట్ల రూపాయల రేంజ్ లో ఉండగా ప్రభాస్ ప్రతిభకు ఎంత పారితోషికం ఇచ్చినా తక్కువేనని మరికొందరు కామెంట్లు చేస్తున్నారు. ప్రభాస్ ను అభిమానించే ఫ్యాన్స్ సంఖ్య పెరుగుతుండటం అభిమానులకు మరింత సంతోషాన్ని కలిగిస్తోంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.